ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల ప్రతి ఒక్కళ్ళు సంతోషంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియో చేస్తున్న బాబా సందేశం ఏంటంటే, తల్లి, ఇప్పుడు నేను నీకు ఏం చెప్పినా నీకు అర్థం కాదు, కానీ రాబోయే రోజుల్లో నీకే అర్థమవుతుంది ఎందుకు నా సాయి తండ్రి ఇలా చేశారని. నేను ఏమి చేసినా అది నీ మంచి కోసమే తల్లి, అది నీకు తెలుసు కదా. మరి ఎందుకు ఈ ఆరాటము? నువ్వు అడిగింది ఏది అయినా నీ కోసము అడగవు, నీ వాళ్ళ కోసమే అడుగుతావు, అది నాకు తెలుసు అమ్మా. నీ మంచి మనసుకు అంతా మంచి జరుగుతుంది. ఇప్పుడు నేను ఎందుకు ఆలస్యం చేస్తున్నానో నీకు అర్థమవుతుంది కదా. నిశ్చింతగా ఉండు, నేను చూసుకుంటాను. తల్లి, నీకు తెలియంది నీలో ఉన్న శక్తి. నువ్వు మంచి మనస్సుతో ఏది కోరుకున్నా అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. కానీ ఎందుకు అలా జరగట్లేదు? నా వల్ల అందరికీ మంచి జరుగుతుంది, కానీ నా జీవితానికి వచ్చేసరికి నేను అనుకున్నది ఏమీ జరగట్లేదని బాధపడుతున్నావు కదా. నీ విషయానికి వచ్చేసరికి ఎక్కువగా భయపడిపోతూ ఎక్కువ ఆలోచిస్తున్నావు. ముందు నీలో ఉన్న భయాన్ని నువ్వు పోగొట్టుకో, అసలు భయపడకు. నీ వెనక నీ సాయి తండ్రి ఉన్నాడు. నీ భయం పోయిన రోజు నుంచే నీ జీవితం చాలా మారుతుంది నువ్వు కోరినట్లు. నీవు నన్ను బాబా ఒక్కోసారి నవ్వాలో ఏడవాలో నాకు తెలియదు బాబా. ఎందుకంటే కొంతమంది చాలా ఈజీగా తీసి పారేస్తారు. మీకేంటి, మీకు చాలా బాగున్నారు కదా, మీకేంటి, మీకు ఏం బాధలు లేవు, చాలా హ్యాపీగా ఉన్నారని అసలు నాకు అర్థం కాదు అని బాధపడుతున్నాను కదా తల్లి. బిడ్డ, మీరందరూ నా దేవుని సృష్టించిన మనుషులే కదా. ఆ దేవుడికి అందరూ సమానమే. కష్టాలైనా సంతోషాలైనా సమానంగానే ఉంటాయి. ఒకరు ఎక్కువ మరొకరు తక్కువ కాదు. ఎవరి కర్మానుసారము వాళ్ళను కష్టాలు బాధలు వస్తుంటాయి. అంతేకాని నవ్వుతూ పైకి కనిపించినంత మాత్రాన బాధలు లేవని అనుకోకూడదు. కొందరు పైకి చెప్పుకుంటారు, కొందరు చెప్పుకోరు, అంతే తల్లి. ఈ రోజుల్లో మనుషులు మంచి చెప్పేవారు, ఉన్నది ఉన్నట్లు సూటిగా నిజం చెప్పేవారు చెడ్డవారిలా కనిపిస్తున్నారు తల్లి. నటనలో మాయా మాటల్లో ఉన్నవి లేనట్లు, లేనివి ఉన్నట్లు నిందలు వేసి చెప్పుడు మాటలతో చెడు చెప్పేవారు చాలా మంచిగా కనిపిస్తున్నారమ్మా. నీవు తలచింది జరగలేదని దిగులు పడుతున్నావా తల్లి? ఆ కన్నీళ్లు తుడుచుకో. నీ జీవితంలో ఇంకా మంచి గడియలు రావాలని ఎంతగానో ఆశపడ్డావు కదా. తప్పకుండా నీ జీవితంలోనే మంచి జరిగే రోజులు ఎంతో దూరంలో లేవు తల్లి.
గడిచిన కాలము చాలా బాగుంటుంది తల్లి. ఎందుకంటే మళ్ళీ తిరిగి రాదు కదా. కాబట్టి రాబోయే కాలం కూడా చాలా అందంగా కనిపిస్తుంది. ఎందుకంటే నచ్చినట్లు మనకు నచ్చినట్లు మనం ఊహించుకుంటాం కాబట్టి. గడుస్తున్న కాలము చాలా కష్టంగా ఉంటుంది. ఎందుకంటే ప్రస్తుతం మనము అనుభవిస్తున్నాం కాబట్టి. అందుకే దేనికి కూడా చెల్లించకూడదు. జీవితం అనేది ఒక గమ్యం లాంటిది కాదు తల్లి, నిరంతరము ప్రయాణము. నీవు ఎక్కడ ఆగిపోతావో అక్కడ చనిపోయినట్లు. జ్ఞానము ఉన్నవారిలో వాదిస్తే ఓడిన జ్ఞానాన్ని సంపాదించగలుగుతావు. అజ్ఞానంతో వాదిస్తే నీకు ఉన్న విజ్ఞతకు. కష్టపడి ఎదిగిన వారికి మంచి సంస్కారం ఉంటుంది తల్లి. ఒక్కసారిగా అందనంత ఎత్తుకు ఎదిగిన వారికి మీరు ఎంత అనే అహంకారం ఉంటుంది. నువ్వు మాత్రము అలా ఎప్పుడు ఎప్పటికీ చేయవద్దు. నీకు ఉన్నా లేకపోయినా ఎప్పుడు కూడా ఒకేలా ఉండాలి. ఓం సాయిరామ్.